భార్య అందంగా ఉందని జుట్టు కత్తిరించిన భర్త. అనుమానం పెను భూతంలా వెంటాడుతుంది, పిశాచమై మింగేస్తుంది. పచ్చని సంసారాల్లో అది పారించిన రక్తం అంతా ఇంతా కాదు. ఎన్నో కుటుంబాలు దాని కబంధ హస్తాల్లో చిక్కుకొని సర్వనాశనమైపోయాయి. భర్త చేతుల్లో భార్యల ప్రాణాలను, భార్యల చేతుల్లో భర్తల ప్రాణాలను తీయిస్తుంది ఈ అనుమానం అనే రక్కసి. ఇక తాజాగా భార్య అందంగా ఉందని ఆమెపై అనుమానం పెంచుకున్న ఓ భర్త సైకో అయ్యాడు. దీంతో అతడు చేసిన పనికి గ్రామస్తులతో పాటు మహిళా సంఘాలు భగ్గుమన్నారు. భార్య అందాన్ని చూసి వక్రబుద్ధితో అతడు చేసిన పనికి కఠినంగా శిక్షించాలని పోలీసులకు వాళ్ళు డిమాండ్ చేశారు. పోలీసులు నిందితుడిపై కఠిన సెక్షన్ల కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు గృహహింస, మహిళల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే ఇలాంటి చర్యలపై కఠిన చర్యలు తీసుకోవాలని మహిళలు డిమాండ్ చేస్తున్నారు. ఇంతకీ భార్యపై ఓ పీక్స్లో అనుమానం పెంచేసుకున్న అతడు చేసింది తెలిస్తే మీరు కూడా ముక్కున వేలు వేసుకుంటారు. Let's watch. భార్య అందమే భర్త కొంప ముంచింది. భార్య అందం భర్తలో అనుమానం అనే భూతాన్ని నింపింది. ఆ అనుమానం మహమ్మారి అయి నిండు సంసారంలో చిచ్చుపెట్టింది. తాళి కట్టిన భర్త భార్య పట్ల శాడిజాన్ని పీక్స్ లెవెల్లో చూపించాడు. భార్య అందమే అన్ని సమస్యలకు కారణమని భావించిన భర్త ఆమె అందమైన పొడవు జుట్టును కత్తిరించేశాడు. ఆమెకు బలవంతంగా గుండు గీసి అందవిహీనంగా తయారు చేసి ఆనందపడ్డాడు. స్థానికంగా సంచలనం రేపిన ఈ ఘటన కర్ణాటకలోని బాగల్కోట జిల్లా తొదలబాగి గ్రామంలో చోటు చేసుకుంది. ఇక వివరాల్లోకి వెళితే 30 ఏళ్ల ఉమేష్, 26 ఏళ్ల లక్ష్మీబాయి దంపతులు. లక్ష్మీబాయి అందంగా ఉంటుంది. ఆమెకు పెద్ద జడ ఉంది. దీంతో ఆమె ప్రతిరోజు చక్కగా పొడవు జడ వేసుకొని జడ నిండా పూలు పెట్టుకునేది. అయితే భార్య అందంగా ఉంటే ఆనందపడాల్సిన ఉమేష్ మాత్రం అనుమానం అనే పిశాచి కారణంగా శాడిజాన్ని ప్రదర్శించడం మొదలుపెట్టాడు. ఈ నేపథ్యంలో గత కొంతకాలంగా భార్య భర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. లక్ష్మీబాయి అందంగా ఉండటం, ఆమె పొడవైన జుట్టును పూలతో అలంకరించుకోవడం చూసి ఉమేష్ ఏమాత్రం ఓర్వలేకపోయేవాడు. తన భార్య అందాన్ని చూసి పరాయి పురుషులు ఆకర్షితులవుతున్నారని వక్రబుద్ధితో ఆమెను నిత్యం వేధించేవాడు. ఈ క్రమంలోనే ఓ రాత్రి మద్యం మత్తులో ఇంటికి వచ్చిన ఉమేష్ భార్యతో మరోసారి తీవ్ర స్థాయిలో ఘర్షణకు దిగాడు. కోపంతో ఊగిపోయాడు. అతడు చెరుకు నరికే మచ్చు కత్తిని తన వెంట తెచ్చుకొని గొడవ జరుగుతున్నప్పుడు దాంతో భార్య ప్రాణాలు తీస్తానని తీవ్రంగా భయపెట్టాడు. ఆమెను ప్రాణభయానికి గురిచేస్తూ బలవంతంగా ఆమె శిరోజాలను రేజర్తో పూర్తిగా తొలగించి గుండు చేశారు. దీంతో బాధితురాలు పెద్ద ఎత్తున ఏడవడం మొదలుపెట్టింది. లక్ష్మీబాయి రోదనలు విన్న చుట్టుపక్కల వారు వెంటనే అక్కడికి చేరుకుని ఆమెను రక్షించారు. లక్ష్మీబాయి పడుతున్న మానసిక శారీరక వేదనను చూసి చలించిపోయిన గ్రామస్తులు వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని నిందితుడు ఉమేష్ను అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేశారు. బాధితురాలికి వైద్య పరీక్షలు నిర్వహించి ఆమెకు తగిన రక్షణ కల్పిస్తామని హామీ ఇచ్చారు. ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించిన వివరాలను సేకరిస్తున్న పోలీసులు నిందితుడిపై కఠిన సెక్షన్ల కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. గృహహింస, మహిళల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే ఇలాంటి చర్యలపై కఠిన చర్యలు తీసుకోవాలని మహిళలు డిమాండ్ చేస్తున్నారు. అందంగా ఉంటేనే కదా ఇతరులు చూస్తారు అనే ఉన్మాదంతో నిందితుడు ఉమేష్ చేసిన ఈ పని స్థానికులను దిగ్భ్రాంతికి గురిచేసింది. మహిళా సంఘాలు కూడా ఈ ఘటనను తీవ్రంగా ఖండించాయి. కేవలం జుట్టు విషయంలో ఇంతటి దారుణానికి ఒడిగట్టడం అతనిలోని మానసిక వైకల్యానికి పరాకాష్ట అని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ సంఘటనకు సంబంధించిన వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా నెటిజన్లు మండిపడుతున్నారు.